Hi friends, welcome back to our channel. DSC certificate verification జరిగి ఆల్మోస్ట్ వన్ వీక్ అవుతుందండి. ఈరోజు సెకండ్ ఫేజ్లో వెరిఫికేషన్ లాస్ట్ స్టేజ్లో ఉంది. సో అలాగే రేపు ఎల్లుండి కూడా థర్డ్ ఫేజ్ వెరిఫికేషన్ కంప్లీట్ చేస్తారు. సో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏమిటి అంటే, ఈ ఫస్ట్ ఫేజ్ వెరిఫికేషన్ జరిగిన వాళ్ళు ఈరోజు సెకండ్ ఫేజ్లో వెరిఫికేషన్ చేయించుకునే వాళ్ళు ఉన్న ఒక డౌట్ ఏంటంటే, నెక్స్ట్ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు ఇస్తారు, అలాగే కౌన్సిలింగ్ అనేది ఫిజికల్గా ఉంటుందా, ఆన్లైన్లో చేస్తారా, ఇలా వెబ్ ఆప్షన్స్ కూడా కౌన్సిలింగ్ ఆన్లైన్లో ఉంటుందా లేదా ఫిజికల్గా వెళ్ళాలా అని కొన్ని డౌట్స్ ఉన్నాయి. సో వీళ్ళకున్న అతిపెద్ద డౌట్ ఏంటి అంటే, వాళ్ళు వెకేషన్కి వెళ్ళటానికి లేదా వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి ఈ వీకెండ్లో ఫ్రైడే, సాటర్డే, సండే హాలిడేస్ ఉన్నాయి, వెళ్ళొచ్చా? వెళ్తే వాళ్ళు మళ్ళీ హడావిడిగా వెనక్కి రావాల్సి వస్తుందా, ఎప్పుడు ఏ అప్డేట్ వస్తుందని తెలియట్లేదు. సో వాళ్ళ కోసం ఈ వీడియో. సో ఏం జరుగుతుంది అంటే, నెక్స్ట్ ఫ్రైడే, సాటర్డే, సండే ఈ 3 డేస్లో మనకి ఎటువంటి ప్రాసెస్ జరగదండి. ఎందుకంటే ఈరోజు అనగా బుధవారం, గురువారం మనకి వెరిఫికేషనే జరుగుతుంది. సో వెరిఫికేషన్ తర్వాత స్క్రూటినింగ్ ప్రాసెస్ జరుగుతుంది. స్క్రూటినింగ్ ప్రాసెస్లో ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, సో ఫైనల్ మెరిట్ లిస్ట్ కూడా తయారు చేస్తారు. తయారు చేసిన తర్వాత మనకి ఫైనల్ అప్డేట్ అనేది సాటర్డే సండే రావచ్చు. ఫైనల్ మెరిట్ లిస్ట్ గురించి సెలక్షన్ లిస్ట్ వస్తుంది సాటర్డే సండేలో. సో వచ్చినా కూడా మీరు ఒకవేళ వెకేషన్లో ఉంటే మీరు ఆ దైవ సన్నిధానంలోనే మీ లిస్ట్లో మీ పేరు చూసుకోవచ్చు. సో యాక్చువల్గా మేము కాల్ సెంటర్కి కూడా కాల్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా మెరిట్ సెలక్షన్ లిస్ట్ అనేది మండే వరకు రావచ్చు, లేదా మండే నుంచి వెబ్ ఆప్షన్ స్టార్ట్ అవ్వచ్చు అనే విధంగానే మాట్లాడుతున్నారు. సో మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఈ వీకెండ్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఎందుకనగా మీకు వన్స్ అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చి మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఈ అధికారులు ఏం చెప్తున్నారంటే, దసరా హాలిడేస్లో మనకి ట్రైనింగ్ అనేది ఉంటుందంటున్నారు. సో దసరా హాలిడేస్లో ట్రైనింగ్ ఉంటే మీరు పీస్ఫుల్గా వెళ్ళి రాలేరు మీ మొక్కులు తీర్చుకోవడానికి. చాలామంది చాలా మొక్కులు ఉన్నాయి, మెట్లు ఎక్కి వస్తానని, మోకాళ్ళ పర్వతాలు ఎక్కుతానని, లేదా అరుణాచలం గిరి ప్రదక్షిణ చేస్తానని, నడిచి వస్తానని, ఇలా చాలా మొక్కులు ఉన్నాయి కదా. సో వాళ్ళందరూ తీర్చుకోవడానికి ఏదో ఒక మంచి అవకాశం అండి. వెళ్ళి రండి. వెళ్ళొచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది అప్డేట్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ చాలా ట్రస్టబుల్ అండి, ఎందుకంటే ఇది డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి సేకరించిన సమాచారం. Okay, all the best guys, happily go for vacation. Do subscribe for more updates.